Hi hello అందరికీ నమస్కారం. ఇంత పొద్దున్నే ఎక్కడ బయలుదేరిపోయారు ఇల్లు అనుకుంటున్నారా? ఇంట్లో ఐటమ్ మనం వాడేటువంటి సరుకులు అయితే అయిపోయినాయి. బట్టల సబ్బులు కానివ్వండి, సరుకులు కానివ్వండి, కంఫర్ట్ కానివ్వండి, అలాగే మనం తినేటువంటి పిల్లలు తినేటువంటి బిస్కెట్స్ కానివ్వండి, సునో పౌడర్, అలాగే మనకి ఏవేవి కావాలో అవన్నీ కొన్ని అయితే అయిపోయినాయి కాబట్టి వెళ్దాము అని చెప్పేసి క్యాంటీన్కి అయితే బయలుదేరిపోయాం. ఎవరెవరు వెళ్తున్నాం అనేది కార్లో చూస్తున్నారు కదా. ఇక్కడైతే మా అన్న, వదిన, అలాగే మా హస్బెండ్, మా మరిది గారు, అలాగే నేను, మా చిన్న పాప అయితే వెళ్తున్నాం. వదిన వాళ్ళ కూతురు, అందరూ కలిసి అయితే బయలుదేరిపోయాం. చలి అయితే ఎంత చలిగా ఉంది అంటే మేము ఇప్పుడు కాలేజీకి పోయేటప్పుడు కూడా అంతే, ఎర్లీ మార్నింగ్ సిక్స్ సెవెన్ వరకు ఉండేదేమో కరెక్టే చలి అయితే ఉంటుంది. సెవెన్ తర్వాత ఎండైనా వస్తుందా అనుకుంటే ఎండ అయితే రావట్లేదు. నైన్ అయిపోయినా కూడా టెన్ అయిపోయినా కూడా అలాగే మూసుకొనే ఉంటుంది అనమాట. ఎప్పుడు చూసినా అంతే. మేము ఇలా క్యాంటీన్కి పోయినప్పుడు కూడా అంతే, మూసుకొనే ఉంది ఈ జర్నీలో. చలికైతే మేమైతే కిటికీలన్నీ అంటే కార్ది గ్లాసెస్ ఉంటాయి కదా, అవి క్లోజ్ చేసినా కూడా ఒక్కోసారి చలి అనేది పెడుతూ ఉంటుంది. ఎదురుగా చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా మంచు ఏదో ఎట్లా పడుతూ ఉందో. కార్ నడుపుతుంటే కారు నడపడానికి కూడా ముందర గ్లాసెస్కి అయితే ఆ మంచు పడడం ద్వారా కొంచెం దావు కూడా అనేది బ్లర్గా అనేది కనిపిస్తూ కనిపిస్తూ ఉంది. కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత మేమైతే మదనపల్లికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా ప్లేసెస్ అనేది ఇక్కడ ఇది ఏ ఏరియా అని చెప్పేసి ఏమైనా గుర్తుపట్టగలరా? ఇప్పుడు మదనపల్లిలోని ఏ ఏరియా అనేది అయితే మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఆంధ్ర బార్డర్ అనేది క్రాస్ అయిపోయి కర్ణాటక బార్డర్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాం. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఇక్కడ చూసారా, పెట్రోల్ అయితే ఫుల్ ట్యాంక్ అనేది పట్టించుకోవడానికి వెళ్తున్నాం. కొంచెం కొద్దిగా తక్కువగా ఉంది, ఇంకా అంత బెంగళూరు వరకు జర్నీ చేయాలంటే కొంచెం పెట్రోల్ అనేది కారుకు కావాలి కాబట్టి ఇప్పుడైతే పెట్రోల్ పట్టించుకుంటున్నాం. చూసారా, ఇప్పుడు ఫుల్ ట్యాంక్ అయితే three thousand two twenty five వరకు వచ్చి థర్టీ లీటర్స్ వరకు వచ్చింది ఫుల్ ట్యాంక్కి. ఇక్కడైతే టోల్ గేట్ దగ్గర అయితే మా ఆయన ఆర్మీ ఐడి కార్డ్ చూపించిన తర్వాత మాకైతే ఫ్రీగా అయితే వదిలేశారు. ఇక్కడే కాదు, ఇలా two times two toll gates అయితే వచ్చాయన్నమాట. అది బెనిఫిట్స్ అనమాట ఆ ఐడి కార్డు వల్ల, ఆర్మీ ఐడి కార్డు వల్ల. ఇలా ఇక్కడ ఇక్కడ కూడా చూసారా, ఇక్కడ ఇంకో టోల్ గేట్ అయితే వచ్చిందనమాట స్కోట దగ్గర. ఇక్కడ కూడా చూపించబోతున్నాం. ఇలా ఐడి కార్డ్ లేకపోయినా ఫ్యామిలీస్ డిపెండెంట్ కార్డు ఉన్నా కూడా ఇక్కడ వర్క్ చేస్తుంది. అది లేదంటే మనము వాళ్ళు చెప్పినంత థర్టీ రూపీస్ ఫార్టీనో ఎయిటీనో ఎంత ఆ వెహికల్ సంబంధించి ఎంత టోల్గేట్లో మనం అమౌంట్ కట్టాలో అంత మాత్రం కట్టాల్సి వస్తుంది. లేదంటే ఇలాంటి సర్వీస్ ఐడి కార్డ్స్ ఏమైనా ఉంటే కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ ఐడి కార్డ్ చూపించిన తర్వాత మాకైతే ఫ్రీగా అయితే వదిలేశారు. ఇది ఇలా ఐడి కార్డ్ అనేది చాలా యూజ్ అవుతూ ఉంది. ఇప్పుడైతే బ్రిడ్జ్ దాటుతూ ఉన్నాం కదా, ఇంతకు ముందుగానే కొంచెం అందరికీ మార్నింగ్ టిఫిన్ అనేది అందరూ అయితే ఒక హోటల్లో కలిసి తినేసిన తర్వాత మేమైతే ఆఫ్టర్నూన్కి అయితే లెమన్ రైస్ అయితే చేసుకొని వచ్చాం. ఇక్కడ చూసారు, ఇప్పుడు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నా అన్న క్యాంటీన్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే వెళ్ళి అక్కడ డీటెయిల్స్ చూపించిన తర్వాత కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేసి మనకి ఎంట్రీ పాస్ అనేది దొరుకుతుందనమాట. అలా పర్మిషన్ అయిన తర్వాత, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా క్యాంటీన్ కార్డు ఉంటే వాళ్ళకు కూడా అలో చేస్తారు. లేదు వేరే వాళ్ళు ఎవరైనా అంటే అలో మాత్రం చేయరనమాట. ఇప్పుడైతే హలో మేమైతే వెళ్తున్నామా లేదనేది చూసేద్దాం. చూసారా, పర్మిషన్ అయితే దొరికింది. ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం. గేట్స్ అనేది ఓపెన్ చేశారు కదా, ఇప్పుడైతే అందరూ కలిసి లోపలికైతే వెళ్ళిపోదాం. మీరు మాతో పాటు వస్తున్నారు కదా. చూసారా పక్కలో అయితే వాళ్ళు ఎంత బాగా ఇది చూసారా, సాగ్ ఆఫ్ తమ్మి అని చెప్పేసి అక్కడైతే చాలామంది ఆర్మీ మ్యాన్స్ నిలబడినటువంటి స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. సైడ్స్ చూస్తూ ఉంటే కొన్ని అంటే ఆర్మీ రిలేటెడ్ ఫ్యామిలీస్కి అవనివ్వండి, ఇలా నేచర్ చూస్తుంటే చాలా బాగుంది. ఎదురుగా టైం మిషన్ లాగా ఉంది కదా, అదైతే టైం మిషన్ కాదు, టైం మిషన్ లాంటి ఒక
టైం మిషన్ లాంటి సిగ్నల్స్ అన్నమాట అది.
రైట్ సైడ్ తిరిగేసి వెళ్తూ ఉన్నాం. క్యాంటీన్ ఎక్కడ ఉందో అని నేచర్ అయితే చాలా బాగా ఫీల్ అవుతున్నాం కదా. ఈ నేచర్ అయితే చూడడానికి చాలా బాగుంది. క్యాంటీన్లో ఉండడం ద్వారా ఫ్యామిలీస్ ఉండొచ్చు. అలాగే
ఇక్కడ పక్కన ప్రీ ప్రైమరీ స్కూల్ అనేది రైట్ సైడ్లో ఉంది. ఇక్కడ పిల్లలైతే స్టడీస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ ఆర్మీ క్యాంటీన్ లోపలనే ఈ స్కూల్ అనేది కూడా ఉంది. అలాగే ఫ్యామిలీస్ కూడా ఉంటాయి.
ఇలా నేచర్లో ఎంజాయ్ చేస్తూ పోవడం అనేది నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడైతే మేము ముందరకైతే వెళ్ళిపోయాం. ఇక్కడ అయితే క్యాంటీన్స్కి అయితే పోవడానికి అయితే రూట్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి మనమైతే
ఎప్పుడైనా క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు అయితే ఎవరికైనా చాలాసార్లు ఏమైనా రూఢి ఉన్నట్లయితే ఆ రూట్స్ అయితే కనుక్కొని డైరెక్ట్గా అయితే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతారు. మనలా ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నట్లయితే రూట్స్ అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. ఇప్పుడైతే ఎంట్రీ అవుతున్నాం, వచ్చేసాం కదా మనమైతే. ఇప్పుడు క్యాంటీన్లోకి ఎంట్రీ అవ్వడానికైతే కార్ని అక్కడ పార్క్ చేసేసి ఇప్పుడైతే ఎంట్రీ అవుతాం. ఇక్కడ మనకంటే చాలామంది మనకంటే ముందే వచ్చేసి చాలామంది ఇక్కడ కార్స్ అయితే పార్కింగ్ చేశారు. ఇక్కడైతే లోపల ఆర్మీ గ్రోసరీ కార్డు చూపించిన తర్వాత అయితే మనతో పాటు ఇంకిద్దరిని అయితే లోపలికి అయితే రాణిస్తారు. అలాగే మన హ్యాండ్ బ్యాగ్స్ ఏమైనా మనం తెచ్చుకొని ఉంటే అవి సేఫ్టీగా లాకర్లు అయితే పెట్టేయాలి. ట్రాలీ ఇప్పుడు ఖాళీ ట్రాలీని అయితే ఇలా ఎంట్రీ చేస్తారు. ఇక్కడైతే ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడైతే సోప్స్ కానివ్వండి, ఇలాగే ఇలాగే అన్ని రకాలైనటువంటి ఇంటికి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే మేము షాపింగ్ చేస్తున్నాం.
నార్మల్గా ఎంఆర్పి రేట్ మ్యాగీ పట్లం అయితే పదహైదు రూపాయలు వస్తుంది. ఇక్కడైతే మాకు తొమ్మిది రూపాయలు పడింది. ఇంకా కంఫర్ట్ డబ్బా అయితే నూట యాభై తొమ్మిది రూపాయలు పడిన తర్వాత దాని రేట్ వచ్చేసి ఇక్కడ మాకైతే నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పడింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలా ఎంఆర్పి రేట్కి అలాగే సిఆర్పి రేట్కి అయితే డిఫరెన్స్ అనేది ఉంది.
చాలా కొంచెం తక్కువ అయితే చాలా తక్కువగా ఉన్నాయి రేట్స్ అయితే. ఇప్పుడు చూస్తారు ఇక్కడైతే మనం తెచ్చినటువంటి ఇక్కడైతే మన త్రీ హౌసెస్ కావాల్సినటువంటి ఐటమ్స్ అనేటివన్నీ తీసుకొని వచ్చేసి ఇక్కడైతే మనం అయితే క్యాలిక్యులేట్ చేసి రేట్ అనేది వేపిస్తున్నాం. రేట్ వేసిన తర్వాత మనకైతే రిసిప్ట్ అయితే ఇస్తారు. ఇక్కడైతే చెకింగ్ జరుగుతుంది అనమాట. ఎక్స్ట్రా తీసుకున్నామా లేదంటే కరెక్ట్గా అన్నీ తీసుకుని చెకింగ్ చేసిన తర్వాత మనమైతే ఒక ట్రాలీలు నింపుకొని అయితే ఇలా తోసుకొని వచ్చిన తర్వాత మన కార్లో మన బ్యాగ్స్ ఉంటాయి కదా, అందులో అయితే మన ఐటమ్స్ అనేటివన్నీ అందులో వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే మేమైతే తినేసాం. ఇప్పుడు చూస్తున్నది ఇక్కడైతే ఎన్ని వెహికల్స్ అనేది ఎలా ఉన్నాయో. ఇది ఎంత కంప్లీట్ అయిన తర్వాత మనమైతే బెంగళూరు దాటడానికైతే ట్రా హెవీ ట్రాఫిక్ వల్ల three hours two hours minimum అంటే వన్ అవర్ పైన పడుతుంది ఆ ట్రాఫిక్ తప్పించాలంటే. ఇప్పుడైతే చూస్తున్నారు మేము తెచ్చినటువంటి బ్యాగ్లాక్ అయితే అన్నీ సర్దుకుంటున్నాం. ఆ ట్రాలీని ఆడ పెట్టేసాం. ఇప్పుడైతే చూసారా ఇంటికి తిరిగి వచ్చేసరికి అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది. అలాగే మేము ఇంటికి చేరుకునేసరికి అయితే ఎయిట్ అయిపోయింది అనమాట. ఇది ఇవాళ video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్కరిని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన ఏం చేస్తున్నాడు అనేది వీడియోలో లాస్ట్లో ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే సరుకులు అయితే కంపారిజన్ అయితే రేట్ అయితే రిసిప్ట్ చూస్తున్నారు కదా. నాకైతే ఏమనిపించిందంటే ఇంత తక్కువ రేటా అంటే ఎంఆర్పి ధరకి సిఆర్పి ధరకి చూస్తున్నట్లయితే ఇంత తక్కువ ధరలో మనకి వస్తువులన్నీ దొరుకుతాయి అనేది చాలా సంతోషకరమైన విషయం. Thank you thank you for watching.